అందరికీ నమస్తే. నేను ఇప్పుడు బ్లౌజ్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలన్నది నేర్పిస్తాను, మీరు కూడా నేర్చుకోండి. చూడండి, ఇలా నేను సింగిల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను. నాకు స్క్రూ డ్రైవర్ కనిపించట్లేదు, అందుకే నేను బాబిన్తో ఇంకా స్క్రూలు చేసి సింగిల్ పాదాన్ని అయితే ఫిట్ చేస్తున్నాను అనమాట. చూసారా కదా, అలా సింగిల్ పాదం ఫిట్ చేసుకోవాలా. డబల్ పాదంతో కూడా వస్తుందండి, కానీ సింగిల్ పాదంతో తొందరగా అయిపోతుంది, నీట్గా వస్తుంది అనమాట. ఈ డబల్ పాదంతో వేయడం కూడా నాకు వచ్చు, కాకపోతే ఏంటంటే అది అక్కడక్కడ కొంచెం బాగా రాదనమాట. అందుకే నేను ఇంకా సింగిల్ పాదం పెట్టేసుకొని వేస్తున్నా. ఈ జాక్ మిషన్లో డబల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, పడుతుంది డబల్ పాదంతో కూడా. చూడండి, ఇలా క్రాస్గా పీస్ కట్ చేసుకొని ఇంకా థ్రెడ్ లోపల పెట్టి ఇట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ దారం మాటి మాటికి తెగిపోతుంది. ఇంకా మళ్ళీ నేను కింద బాబిన్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని చూసుకొని తర్వాత లోపల పెట్టేస్తున్నా. చూడండి, ఇప్పుడు ఇంకా ఇది మళ్ళీ నేను ఫస్ట్ నుంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది క్లాత్ కొంచెం పతలాగా ఉంది, అందువల్ల ఎందుకో కానీ మెలికలు తిరిగిపోతుంది మొత్తం అంతా. మళ్ళీ కట్ చేసుకున్నప్పుడు కొంచెం నీట్గానే వస్తుందిలే. తర్వాత ఇది ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మొత్తం థ్రెడ్తో ఇలా ఒకసారి స్టిచ్ చేసుకొని ఇంకా ఈ పీస్ను నేను ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటాను అనమాట. అది చూడండి, ఎక్స్ట్రా సైడ్ ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నా. మీరు కూడా అంతే అండి, ఒక ఏదైనా బ్లౌజ్కి పైపింగ్ చేయాలంటే క్రాస్ పీస్తో అయితే నీట్గా వస్తుంది. ఇంకా చూడండి, నేను అలా మొత్తం ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసి ఫస్ట్ లైనింగ్ పీస్కి అయితే మనం కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ పీస్కి అయితే ఇలా అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా మొత్తం లైనింగ్ పీస్కి అయితే అటాచ్ చేసేసుకున్న తర్వాతే ఇంకా మనం పైన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దానికి పై వైపు పెట్టేసి ఉల్టాలాగా పెట్టేసుకొని చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తా చూడండి. ఇది నేను రెండు ఫ్రంట్ భాగాలకైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ముందు సైడ్ వేసుకున్న తర్వాత అది తీసుకెళ్ళి నేను బ్లౌజ్ పీస్కి జాయిన్ చేస్తాను. తర్వాత అట్లా జాయిన్ అయిపోయిన తర్వాతనే నేను బ్యాక్ పీస్కి వేస్తాను. ఏ పీస్ కా పీస్ అప్పుడే వేసుకుంటాను అనమాట. అన్నీ ఒకేసారి పైపింగ్ చేసి మళ్ళీ వేయను, ముందంతా ఫ్రంట్ దానికి మాత్రమే వేస్తా. చూడండి, ఇంకా లైనింగ్ ఇలా ఉల్టా పెట్టేసి గోటు కింది భాగాన్ని పెట్టేసి ఇంకా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే మనకి లోపల కనిపించకుండా పీసులా కనిపించకుండా అలా కట్ చేసేసుకొని మళ్ళీ ఇంకా తిప్పేస్తే ఇదో చూడండి, గోటు బాగా పై పక్కకు వస్తుంది. అలా పైనకి ఇంకో స్టిచ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఎందుకో కానీ ఈరోజు దారం భలే దిగుతుంది అనమాట. చూడండి, అదిగో చాలా నీట్గా వచ్చింది కదా.
మనం పై వైపు వేసుకున్న దానికన్నా లోపల వైపు వేసుకుంటే చాలా నీట్గా వస్తుందన్నమాట.